నమస్తే, నేను మీ Dasi Nagaraju, Bharatiya Janata party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్రం. ఏదైతే ఇటీవల జరుగుతున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక పండుగలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తరపున మా యొక్క అధ్యక్షులు గౌరవనీయులు వర్ధన్నపేట మాజీ శాసనసభ్యులు శ్రీ కొండేటి శ్రీధర్ గారు సెప్టెంబర్ 12వ తేదీన ఈ కార్యక్రమాన్ని, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తరపున మరి ప్రారంభించడం జరిగింది. నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబాన్ని, ప్రతి మరి దళిత వ్యక్తిని చేతులు జోడించి వినపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, భారతీయ జనతా పార్టీలో మీరందరూ కూడా చేరండి, భారతీయ జనతా పార్టీకి మీరు మద్దతు తెలియజేయండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఎస్సీ సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ మరి మొదటి నుంచి కూడా మరి ఎస్సీ సామాజిక వర్గానికి చాలా మేలు చేసినటువంటి సందర్భం ఒకసారి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఏదైతే మన ఆరాధ్య దైవం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విధి విధానాలకు, వారి యొక్క ఆశయాలకు మరి మద్దతు తెలియజేసినటువంటి పార్టీ భారతీయ జనసంఘ్. ఏదైతే భారతీయ జనతా పార్టీకి పూర్వం ఉన్నటువంటి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అధ్యక్షతన ప్రారంభమైనటువంటి పార్టీ భారతీయ జనసంఘ్. మరి ఆ పార్టీలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యసభకు ఎన్నికైనటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలి. ఏదో భారతీయ జనతా పార్టీ ఇదేదో రెడ్ల పార్టీ అని, రాజుల పార్టీ అని, అలాగే ఇదేదో కమ్మోళ్ళ పార్టీ అని, ఇదేదో బ్రాహ్మణుల పార్టీ అని తప్పుదోవ పట్టించారు. దళిత సమాజానికి దూరంగా భారతీయ జనతా పార్టీని ఉంచారు. ఇది చాలా కుట్రపూరితంగా జరిగినటువంటి విషయమని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. భారతీయ జనతా పార్టీకి మనం మద్దతు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఓడించిందో మనం గుర్తుంచుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి కేంద్ర ప్రభుత్వ అనేక విధానాలకు, నెహ్రూ అవలంబించినటువంటి అనేక విధానాలకు, మరి తీసుకొచ్చినటువంటి పథకాలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి సందర్భం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఏదైతే సాంఘిక అసమానతలకు కారణమవుతుందో, ఏదైతే మరి ప్రసూతి సెలవులు మహిళలకు కావాలని పోరాడినటువంటి సందర్భంలో మరి మీరు ఇవ్వకపోతే నేను రాజీనామా చేస్తానంటే నెహ్రూ ఇవ్వకుండా కాలయాపన చేసి అనంతరం వారు రాజీనామా చేయడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఆ సమయంలో తర్వాత కూడా భారతీయ జనసంఘ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అండగా ఉన్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఢిల్లీలో రాజీవ్ గాంధీ సమాధి ఉంది, అలాగే ఇందిరాగాంధీ సమాధి ఉంది, అలాగే మరి జవహర్లాల్ నెహ్రూ సమాధి ఉంది. భారత రాజ్యాంగ రూపకర్త, మరి భారతదేశానికి దిశ దశ తెలియజేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమాధి ఎందుకు కాంగ్రెస్ పార్టీ మరి న్యూఢిల్లీలో ఏర్పాటు చేయలేకపోయింది అనేది ఒక్కసారి దళిత సమాజం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మరి భారతరత్న పురస్కారం ఎందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు? అందులో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత నాయకులందరినీ కూడా నేను ప్రశ్నిస్తున్నా, ఎందుకు కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘమైనటువంటి పరిపాలనలో మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని విస్మరించింది? మరి వారికి భారత రత్న ఎందుకు ఇవ్వలేదు అని సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. 1955లో జవహర్లాల్ నెహ్రూ తీసుకున్నాడు, 1971లో శ్రీమతి ఇందిరాగాంధీ తీసుకుంది. వారి కంటే మరి ఎంత ఉన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎంత మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎందుకు వారికి ఇవ్వలేదో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత నాయకులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒక్కసారి మనం గమనిస్తే భారతీయ జనతా పార్టీ వారు సంచరించినటువంటి ప్రాంతాలని పంచతీర్థాలుగా మరి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసినటువంటి సందర్భం ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మరి పార్లమెంటు సెంట్రల్ హాల్లో వారి యొక్క చిత్రపటాన్ని ఉంచినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎంతో మరి ప్రాముఖ్యతను, విశిష్టతను, మరి రాజ్యాంగం యొక్క ఉన్నతమైనటువంటి పరిస్థితిని వివరించడానికి మరి నవంబర్ 26ని రాజ్యాంగ దినోత్సవంగా వారోత్సవాలుగా మనం జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఇది కలుగజేసింది కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, మాన్యులు శ్రీ నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్కసారి దళితులందరూ కూడా ఆలోచించి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మరి దళితుల యొక్క మేలు కొరకు, దళితుల యొక్క సంక్షేమం కొరకు, దళితుల యొక్క అభివృద్ధి కొరకు మరి చిత్తశుద్ధితో పనిచేస్తుంది. కాబట్టి దళితులందరూ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకొని భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.